ఇలా రామ్మా.
ఏంటి నాన్నా?
ఈ అమ్మాయి నా కూతురు, పేరు భవాని.
హలో. హాయ్.
ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఐసి.
ఏమా పూజకని ఏర్పాటు చేసావా?
చేశాను నాన్న.
సరే వెళ్ళిన వస్తున్నా.
అలాగే నాన్న.
వచ్చేసింది.
Thank God, ఈరోజు ఎవరు చూడలేదు. Congratulations uncle.
Thank you అమ్మా. తన పేరు మేఘన. హలో.
Hello. Hi.
Delhi యూనివర్సిటీలో ఎంఏ జర్నలిజం చేసింది. నా ఫ్రెండ్ కూతురు. ఈ పత్రికలో రిపోర్టర్గా ఉంది. చురుకైన పిల్ల. ఈ అమ్మాయి మాత్రమే కాదు, ఇంకొక అతను ఉన్నాడు. పేరు తిలక్. అసహాయ సూర్యుడు. చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు. అసలు సిసలైన శ్రమజీవి. ఈ ఎవరెస్ట్ పత్రికకి వెన్నెముక లాంటి వాడు. అదిగో పాట వినిపిస్తుందే, అందులో చెప్పినట్టుగా ప్రజలందరూ నడుచుకోవాలని కోరుకుంటాడు మా తిలక్.
అక్కడ ఎవరు ఉన్నట్టు లేదు. ఈ సన్నాసి మీద ఎవరిని ఫోటోలు తీస్తున్నట్టు?
సార్, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందిగా, వీడి గురించి అనుకుంటా.
రేయ్ రారా, రమ్మంటుంటే.
Yes,
ఎవడరా నువ్వు?
give respect and take respect.
Sir, ఆయన మాట్లాడే మాటలు నాటు బాంబులా డామ్ డామ్ అని పేలుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి సార్.
అలాగా, sorry for the disturbance brother. What is your good name please? మీ పేరేంటి సార్?
I am Anaconda.
అమ్మా నాన్న పెట్టిన పేరా?
అమ్మానాన్నా పెట్టినపేరు బంగారుకొండ, నాకునేనే పెట్టుకున్నపేరు అనకొండ.
బంగారుకొండ ముద్దుగా ఉచితగానే ఉంది కదా,
ముద్దుగా ముచ్చటగా ఉంటే మీలాంటి వాళ్ళు చెడు కూడా ఆడేస్తారు కదా, అందుకే అనకొండాని మార్చుకున్నాను. సో నాకు నేనే వేసుకున్న ముళ్ళ కంచె, అర్థం కాలా? Electrical compound.
ముట్టుకుంటే షాక్ కొడుతుందా?
ముట్టుకుని చూడు. నేను చూడటానికే పుష్పం, నన్ను టచ్ చేశావో అవుతావు భస్మం.
సార్, ఇతను మాట్లాడడం చూస్తూ ఉంటే ఇతను వెనకాల పెద్ద గ్యాంగే ఉన్నట్టుంది. మీ విశ్వరూపం చూపించండి సార్.
హెడ్ మీద చెయ్యేస్తే హెడ్ లైన్స్ లో నీ పేరు వస్తుంది బిడ్డ. కరిచిందా? That is anaconda.
Ray, already ఎనభై ఊర్లు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను రా. నువ్వు వచ్చిన దగ్గర నుంచి సస్పెన్స్ గానే మాట్లాడుతున్నావు. నేను ఈ ఉద్యోగం చెయ్యాలా వద్దా? ఏదైనా ఓపెన్ గా మాట్లాడరా, అప్పుడే నేను ఒక నిర్ణయానికి రాగలను.
నువ్విప్పుడేం తెలుసుకోవాలి?
నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు?
అలా దిగిరావయ్యా. నేనొక పత్రిక ఆఫీసులో పనిచేస్తున్నా.
పత్రికా ఆఫీసులోనా? నీ అంకమ్మ,
వద్దు, టూ ల్యాక్స్ టర్న్ ఓవర్ ఉన్న పత్రిక వాడి మీదే చేయి చేసుకున్నావా?
ఎవర్రా పెళ్లికి రెండు లక్షల పత్రికలు ప్రింట్ చేసేది?
పెళ్లి పత్రిక, దినపత్రిక మ్యాన్.
దినపత్రికనా? ఏ పత్రిక మ్యాన్?
ఎవరెస్ట్.
ఎవరెస్ట్ పత్రికలో పనిచేసేవాడికి మొండికోట దగ్గర పనేట్రా?
అది ఆఫీసుకు ఫోన్ చేసి అడుగు.
అడుగుతానరా, ఎవరెస్ట్ పత్రికలో నువ్వు పని చేయటం లేదని వాళ్ళు నాతో అన్నారే అనుకో, నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేస్తాను.
ఎన్కౌంటరా?
ఎక్కడికి సార్ ఫోను?
ఆఫీస్కే.
అయ్యయ్యో, అక్కడ చేయొద్దు సార్, వాళ్ళందరూ అసూయపరులు. నేను ఎవరో తెలియదంటారు, తర్వాత మీరు ఎన్కౌంటర్ చేయవలసి వస్తుంది.
నీ అబ్బా, నువ్వే కదా ఆఫీస్కి ఫోన్ చెప్పనా?
తెలియకన్నారు, తెలక చేయండి.
ఇప్పుడు ఆయనకే ఫోన్ చేస్తున్నాను.
ఏ నెంబర్కి చేస్తున్నారు?
Nine eight four one zero one two three four seven.
అయ్యయ్యో, సెవెన్ కాదండి, one two three four five.
Hello, Tilak గారేనా?
అవును, మీరు?
నేను ఇన్స్పెక్టర్ వీర్రాజు మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
ఇక్కడ ఒక అతను లాంగ్ కోట్ వేసుకొని రాంగుగా మాట్లాడుతున్నాడు. పేరు అడిగితే అనకొండ అంటున్నాడు, ఎవరెస్ట్ లో పనిచేస్తున్నా అంటున్నాడు. మీ దగ్గర పనిచేస్తున్నాడా?
అనకొండ? అలాంటి వాళ్ళు నాకు ఎవరు తెలియదే.
అలాంటి వాళ్ళు ఎవరు మీకు తెలియదా?
తెలీదా?
నిన్ను
ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్. తుపాకీ లోపల పెట్టండి సార్. బాబు తెలకో, నేను అనకొండ మాట్లాడుతున్నానయ్యా.
హలో, ఎవరు? ఏంటి అనకొండ?
ఏంటి బాబు నేను తెలీదు అన్నావంట?
నువ్వెందుకు షాడో గెటప్లో ఆడుతూ రాంగ్గా మాట్లాడుతున్నావంట?
కొత్త గడపలో న్యూస్ సేకరిద్దామని వచ్చా. ఏదైనా గొప్ప మ్యాటర్ దొరికితే అయ్యగారి దగ్గర అవార్డు కొట్టేద్దాం అనుకున్నా, కానీ అనవసరంగా ఎన్కౌంటర్ ఎలా ఉన్నా.
సరే, ఇంకెప్పుడు అలా చేయకు.
లేదు బాబు లేదు.
ఫోన్ ఆయనకివ్వు.
ఇదిగో ఇస్తున్నా ఇస్తున్నా. మాట్లాడండి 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 మాట్లాడండి.
హలో హలో, కట్ అయిందిరా.
కట్ అయిందా?
నేను
ఉండండి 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 బాబు.
హలో, ఏంటి?
తెలక ఆ లైన్లోనే ఉన్నాడు. కట్ అయిందంటారేంటి? సందు దొరికితే చాలు షూట్ చేసేద్దామనే.
హలో, చెప్పండి తిలక్ గారు.
ఇన్స్పెక్టర్ గారు, అతను టైప్ గానీ వదిలేయండి.
అలాగే, ఓకే సార్, ఇస్తున్నా.
ఫోన్ అతనికి ఇవ్వండి.
ఇప్పుడైనా నమ్ముతారా?
మాట్లాడవయ్యా.
మాట్లాడతా బాబు, చెప్పు ఏంటి?
హలో, వదిలేస్తారు కానీ ఇవాళ అయ్యగారు పుట్టినరోజు, తొందరగా వచ్చేయి.
అలాగా, ఈరోజు పుట్టినరోజా?
అవును.
అరే ఇప్పుడే బయలుదేరుతున్నా.
Many more happy returns of the day sir.
Thanks అమ్మా, చాలా సంతోషం.
మీ పత్రిక విజయానికి కారణం ఇప్పుడే తెలిసింది సార్. మీకు వర్కర్స్కి ఉన్న అనుబంధమేనని.
యజమాని పనివాళ్ళని విడదీసి మాట్లాడొద్దు. ఇక్కడున్న వీళ్ళందరినీ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి. మా తిలక్ అప్పుడప్పుడు చెప్తున్నట్టు సమానత్వంలో ఎవరెస్ట్ అంత ఎత్తుకెదిగిన కుటుంబం ఈ కుటుంబం. అవును, మన తిలక్ ఎక్కడా?
ఈ రోజు లీవ్ దొరికిందన్న సంతోషంతో జూకి వెళ్ళారు.
జూకా?
జూకా?
జూకి నేనెందుకు వెళ్తాను? వాటిని రోజు ఇక్కడ చూస్తున్నాను కదా. అదే నన్న జులాజికల్ పార్క్ దగ్గర ఓ చిన్న పనుండి వెళ్ళాను.
సరే సరే, రండి వెళ్ళి భోంచేద్దాం రండి.
మేఘనా, తిలక్తో జాగ్రత్తగా ఉండాలి.
I know.
నీ కంటికి జంతువులా ఉన్నానా?
అవును, అలాగే ఉన్నావు.
ఉంటాను ఉంటాను, ఉండు, నీ సంగతి చెప్తాను.
ఏ చెప్తావు చెప్తావు.
అవును, ఆ పిల్ల నిన్నెందుకు అలా ఇరికించింది?
అదో పెద్ద గొడవలే.
గొడవ? ఇతరుల గొడవలు నాకొద్దు బాబు.
గొడవ నీ గురించే కదా.
నా గురించా? ఏం గొడవ?
ఇతరుల గొడవలు నాకెందుకులే.
నా గొడవే నీ గొడవ, నీ గొడవే నా గొడవ, మన ఇద్దరిది ఒకటే గొడవ. మనసులో పెట్టుకోకుండా చెప్పు బాబు. అరే జరిగిందేగా చెబుతావు, ఏదో కొత్తగా ఊహించి చెప్పాలన్నట్టు పైకి కిందకి చూస్తావేంటి? చెప్పవయ్యా. అయ్యో బిగు చేయకుండా చెప్పవయ్యా.
ఎవరైనా గమనిస్తున్నారేమోనని.
ఏంటి గమనిస్తున్నారా? మొత్తానికి ఏదో ఇరికించేలా ఉన్నావు. చెప్పు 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 చెప్పు.
అదేంటంటే ఆ పిల్లకి నీ మీద ఓ ఇది.
ఏది?
ఐశ్వర్యరాయ్కి అభిషేక్ బచ్చన్ అంటే అదో ఇది కదా, అందుకే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. అలాంటిదే ఇది. డుముకు డుమాకో జంకు జమాకో.
ఎంతసేపు బాగానే కదా మాట్లాడుతున్నావు, స్ట్రైట్ గా ఏదన్నా చెబితే నాకు అర్థం కాదు. ఇదొకటా? చెప్పవయ్యా.
Thank you. Spoon please.
ఏంటి అటు ఇటు చూస్తోంది? ఆ ఏదో చెప్పాలనుకుంటోంది. అర్థమైంది, చెప్పాడు. ఏంటి మళ్ళీ చూస్తోంది? ఆ జనం ఉన్నారని భయపడుతోందా? ఏంటి అటు వెళ్ళిపోతుంది?
ఏంటా తిక్కలోడు అలా చూస్తున్నాడు?
ఓ అదే, నేను చెప్పినా నువ్వు నమ్మవు.
ఏంటి?
ఆ అనకొండకి
ఎక్కించు ఎక్కించు ఎక్కించు.
నీ మీద ఓ ఇదంట.
వాట్?
నేను ముందే చెప్పానుగా నువ్వు నమ్మవని.
వాడే చెప్పాడా?
నువ్వు లేకపోతే వాడు బతకలేడంట.
సిగ్గులేదు నీకు, ఈ విషయం నాతోనే చెప్తున్నావే. వాణ్ణి అనకొండ, ఒక నిమిషం రా.
నేనా?
అవును రా, వస్తావుగా?
ఇది చెప్పడానికి ఇంత సిగ్గా? Thank you Tilak. అయ్యో చెమటలు పట్టేస్తున్నాయే. ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి పెట్టింది, సూపర్ ప్లేసు. ఆడపిల్ల కొట్టిన రక్తం వస్తుంది. ఏమ్మా
ఏరా, నీ ముఖాన్ని అద్దంలో చూసుకున్నావా లేదా?
చూసుకున్నాను.
కళ్ళు లేని కబోది కూడా నేను లవ్ చేయదు, నేను నీకు జోడినా? ఎంత కువ్వురా నీకు.
ఇది నోటితో చెప్పొచ్చు కదా, ముక్కు పగలగొట్టాలా?
ఏంటి ముక్కు పగలగొట్టిందా? It's too much.
You mind your own business. ఇతను నా డార్లింగ్, నా డార్లింగ్ నేను కొడతాను, తిడతాను, చంపుతాను, ఏదైనా చేస్తాను. అది అడగడానికి నువ్వెవరు?
ఏమైనా ఒక ఆఫీస్ స్టాఫ్ని
స్టాప్. నీ డ్రామాకు పెట్టే ఇక పులి స్టాప్.
తెలిసిపోయిందా?
మీ ఇద్దరు ఆడుకోవడానికి నేనే దొరికానా? నా పాటికి నేను ఏదో తింటూ ఉంటే పొదలకు తీసుకెళ్లి కొట్టేలా చేసావే. బాగుంది తిలక్కు, నీ వర్క్ చాలా బాగుంది, ఇలాగే మెయింటైన్ చెయ్యి.
Thank you thank you.
ఇదేంటమ్మా,
Sorry uncle. Sorry uncle, very very sorry.
నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి వెళ్లే ముందు టేప్ రికార్డర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. చూడు మేఘనా, ఇలాంటి వీఐపీలు ఎలా ఇంటర్వ్యూ చేయాలో తిలక్ని అడిగి తెలుసుకో, అర్థమైందా? నువ్వేంట్రా దీపస్తంభంలో నుంచున్నావు, చెప్పుండొచ్చు కదా.
ఏయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నాన్న ఎవరిని తిడుతున్నారో ఎందుకు తిడుతున్నారో చూద్దామనా? ఇది ఆఫీస్ గొడవ, ఇలాగే ఉంటుంది. నువ్వు వెళ్ళి చదువుకో, నీ విషయం తర్వాత చూద్దాం.
ఏంట్రా ఏంటి?
అదేం లేదు నాన్న, కాలేజ్ ఫ్రెండ్స్తో కలిసి ఎక్స్కర్షన్కి వెళ్ళాలట. అదేం వద్దు, ఇంట్లో ఉండి చదువుకోమంటున్నాను.
రే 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 తను క్లాస్ టెస్ట్లో నైంటీ నైన్ పర్సెంట్ తెచ్చుకుందరా. ఫ్రెండ్స్తో పాటు సంతోషంగా వెళ్ళడాని మన కుటుంబంతో సహా వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు రామా, నేను డబ్బులు ఇస్తాను రా.
సక్సెస్. దుర్మార్గుడా, ఇదంతా నీ డ్రామానా?
అన్నీ ఈ తిలక్ గారి లీలలే.
ఏంటిది?
Commissioner interview.
ఎందుకు అలా చేసావు? ఆ మ్యాటర్ వస్తే నాకు పేరు వస్తుందన్న అసూయే కదూ?
No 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 no. ఒక విఐపిని ఇంటర్వ్యూ చేస్తే అది పేపర్లో ప్రింట్ అయి బయటకు వచ్చే వరకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Don't divert your attention.
హలో.
హలో, ఎవరెస్ట్ ఆఫీసా?
అవును.
మేడం, ఇక్కడ హత్య జరిగింది.
ఎక్కడా?
ఆల్వాల్ మేడం.
అడ్రస్ చెప్పండి.
నంబర్ పద్నాలుగు బై మూడు వెంకటరమణాపురం, ఓల్డ్ ఆల్వాల్ మేడం. త్వరగా రండి.
ఇదిగో బయలుదేరుతున్నా. అనకొండా, కమాన్ క్విక్, వెళ్దాం పదా.
ఏంటమ్మా? ఎక్కడికి?
అర్జెంట్ అయ్యా.
అర్జెంటా? అర్జెంట్ అయితే నువ్వే వెళ్ళు, లేదా ఒక అమ్మాయిని తోడు తీసుకెళ్ళు. మగాడిని నన్ను రమ్మంటావేంటి?
కొట్టానంటే మొహం పగులుతుంది. నేను అందుకు రమ్మలేదు. అర్జెంట్గా ఓ చోటుకెళ్ళాలి.
ఏ చోటుకి?
ఒక ముఖ్యమైన విఐపిని చూడడానికి వెళ్తున్నా, వస్తావా?
ఆ విఐపి పేరేంటో నాకు తెలియాలి, చెప్తావా?
పేరు చెప్పాలా?
అవును.
హలో, పేరు చెప్పనా?
చెప్పు.
సానియా మిర్జా.
సానియా మిర్జానా?
నిద్రపోతున్నాడేంటి? హలో,
నీ ఇల్లు బంగారం గాను తన్ను చూడాలని సొంగ కాచుకుంటూ ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నాను. ఇంత లేటుగానా చెప్పడం?
పిల్లి అడ్డంగా వెళ్ళింది, శకునం బాలేదు సార్.
రే, పిల్లిని చూసి ఎలక భయపడాలరా, పులి భయపడదు. పోరా పిల్ల బల్ల.
తర్వాత మీ ఇష్టం.
సానియా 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 సానియా.
నన్ను పట్టించుకోకుండా వెళ్తావా? పప్పు నీకుందిలే.
ఊరవతలకు వచ్చేసాం. ఏంటి ఇక్కడ ఆపమంటున్నావు? ఇది పాడుబడ్డ బంగ్లా కదా, ఇక్కడ సానియా మీర్జా ఉండేది.
అవును, అది మస్కా.
మస్కానా?
అవును, అప్పుడేగా నువ్వు పళ్ళికిలించుకొని ఈ అంటూ వస్తావు.
నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చావు?
లోపల డెడ్ బాడీ ఉంది.
డెడ్ బాడీనా?
అవును, దాని ఫోటో తీయాలి, మాట్లాడకుండా నాతో రా.
నేను రాను బా.
ఏంటి నువ్వు రావా? ఏ,
ఒకసారి ఇలాంటి పాడుపడ్డ బంగ్లాలోకి వెళ్ళి భయంతో బిగిసిపోయింది చాలదా? ఇంకోసారి బిగుసుకుపోవాలా? అందరూ నన్ను ఇలాంటి చోట్లకి తీసుకొస్తారంటే ఏడు మీ ఉద్దేశం?
నేను ఎడిటర్కి ఫోన్ చేసి చెప్పేస్తాను, ఇతను చెప్పిన పని చేయటం లేదని చెప్తాను.
ఏమని అలా చెప్తావా?
అవును, చెప్పనా?
అయితే ఓ పని చెయ్యి, నువ్వు నాతో రావాలి, నాకంటే ముందుగా వెళ్ళాలి.
ఏ, నీ వెనకాల వస్తే చాలదా?
నువ్వు వెనకాలే వస్తే ఏదైనా జరిగితే నన్ను ఇరికించి నువ్వు వెళ్ళిపోతావు, నాకు తెలీదా నీ వర్క్ ఏమిటో?
అయ్యో సరే రా, వచ్చి చావు.
అలా అన్నా బాగుంది. ఈ విరిగిపోయిన మెట్లు అవి చూస్తుంటే పాత జ్ఞాపకాలేవో గుర్తొచ్చి భయపెడుతున్నాయి. ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వచ్చినట్టున్నావు. ఏమైంది ఏమైంది?
ఊరికే టైం పాసింగ్.
టైం పాసింగా? అసలు ఆడపిల్లవా నువ్వు? టైం పాసింగ్ కోసం ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా తెలీదా?
ముందు నడు, ఇద్దు మాట్లాడుకుంటారా రా.
దేనికి? నేను ఇక మాట్లాడాలి, నువ్వు ముందు పదా. మాట్లాడుకుంటా రావాలంట. మాట్లాడవలసిన విషయాలు మాట్లాడే తీరాలి కదా. అయ్యో అయ్యయ్యో, అలాంటి భూత బంగ్లానే ఉంది.
లక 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 లక.
ఎవరది?
ఏంటి?
ఎవరో అరవల్లో పిలిచినట్టుగా అనిపిస్తోంది. లప్ప లప్ప.
ఏ రక్తం కాదురా పిచ్చోడా, రక్తం. రక్తం అంటారు, రక్తం.
చేసే పని కోసం జీతం వదులుకోవచ్చు, ప్రాణాలు వదులుకోగలమా? ఇదిగో ఇక్కడ ఉంది లంబాడి కాదు జుంబాడి, డెడ్ బాడీ.
ఓహో, అంటే ఇదంతా నువ్వాడి నాటకమా?
అవును, ఇది కూడా నేను ఆడిన నాటకమే.
ఒక బాధ్యత గల పత్రికా విలేకరి చేసే పని అది?
నువ్వు బాధ్యత గల జర్నలిస్టువా కాదా అని టెస్ట్ చేశాను. టెస్ట్.
అవును, టెస్ట్ చేస్తున్నాడు. ఈయన పెద్ద థామస్ ఆల్వా ఎడిసన్.
యా, ఒక పత్రికా ఆఫీసుకు ఫోన్ వస్తే ముందు మీరు ఎవరు అని అడగాలి, తర్వాత మాటల్ని పొడిగిస్తూ రికార్డ్ చేయాలి. ఆ కాలర్ ఐడిలో వచ్చే నెంబర్ని నోట్ చేసి అది ఇల్లా షాపా బూతా అని తెలుసుకోవాలి. వీటన్నిటికంటే ముఖ్యం, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఆఫీసులో చెప్పి పది నిమిషాల్లో నేను ఫోన్ చేయలేదంటే మీరు పోలీసులతో అక్కడికి రండి అని చెప్పి వెళ్ళాలి. అర్థమైందా? అర్థం కాలేదా? ఏంటి అనకొండలా ముడుచుకుపోయింది? కొంచెం తట్టి లేపుతాం. అనకొండ, అరే నేను రా, నేను తిలక్ని.
నువ్వా? నువ్వు సరే గానీ ఇక్కడ డెడ్ బాడీ ఉండాలి.
అది కూడా నేనేరా. మిమ్మల్ని టెస్ట్ చేసి చూశాను.
చూసావా? ఓరి పాపాత్ములారా, ఇలా ఏడిపిస్తున్నారేంటి? ఒక మనిషి ఒక దాంట్లో వీక్ అయితే దాన్నే పట్టుకుని హడలు కొట్టడం మీకు ఏమైనా న్యాయంగా ఉందా?
మరెందుకో అనకొండ అని పేరు పెట్టుకున్నావు?
అనకొండాన్ని పెట్టుకోవడం నేరమా?
బుజ్జికొండ అని పెట్టుకోవచ్చా?
Good name.
పదండి పదండి, ఇన్వెస్టిగేషన్ అట.
ఎందుకని పెద్ద ఆయన ఇక్కడికి రమ్మన్నాడు? పెద్ద ఆయనే రమ్మన్నాడా, లేకపోతే మనం అంటే గిట్టిన వాళ్ళు ఎవరైనా ఆయనలాగా మాట్లాడి రమ్మన్నారా? ఎవడైనా వెనక నుంచి దాడి చేసి కొడితే ఈ దిక్కుమాల అడవిలో కాపాడే నాథుడు కూడా ఉండడే.